హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ఆడపిల్లల తల్లిదండ్రులకు చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు. ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలకు కూడా సమ ప్రాధాన్యత కల్పిస్తోంది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, అదే క్రమంలో అనర్హులకు మాత్రం అందకూడదని చంద్రబాబు అధికారులకు దిశా నిర్దేశం చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న పథకాల పేర్లను మార్చేసి ప్రస్తుత ప్రభుత్వ పేర్లు పెడుతున్నారు. మరో రెండు పథకాల పేర్లను మార్చారు. చంద్రన్న పెళ్లి కానుకగా వైఎస్ఆర్ కళ్యాణమస్తు. గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు. మైనార్టీల కోసం ఇస్తున్న జగనన్న విదేశీ విద్యా దీవెన పథకాన్ని Doctor A P J Abdul Kalam Overseas Education Scheme for Minorities మార్చారు. వీటిపై అధికారులు ఆదేశాలు జారీ చేశారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరుతో పథకాన్ని అమలు చేస్తూ ఆడపిల్లల తల్లిదండ్రులకు డబ్బులు ఇచ్చేవారు. ఇదే పథకాన్ని టీడీపీ ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుకగా అమలు చేయబోతోంది.